Hello, hi అండి, నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్లో చూస్తున్నవారు, ఆదరిస్తున్నవారు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నామండి. మంచి రెస్పాన్సిబుల్ అవుతుంది, మంచి బాగానే చూస్తున్నారు, మంచి ఫోన్లు కూడా వస్తున్నాయి, బాగానే చెప్తున్నారని అంటున్నారు. హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మా ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్న వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భూములు అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నానండి. ప్లీజ్ రిక్వెస్ట్ అండి, మీకు వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్ కానీ షేర్ చేస్తారని కోరుచున్నానండి. భూమి వివరములకు వెళ్తే ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కిందకు వస్తుందండి ఈ ప్రాపర్టీ. టోటల్గా ఐదు ఎకరాలండి. టోటల్గా ఐదు ఎకరాలు, ఐదు ఎకరాలు మొత్తం కొబ్బరి తోటనండి. లేత చెట్లు, స్టార్టింగ్ కొబ్బరికాయలు కూడా స్టార్టింగ్ వస్తాయి. ప్రస్తుతానికి ఈ తోటలో రెండు మోటార్లు అయితే ఉన్నాయి. ఒక్కొక్క మోటార్లో వచ్చి నాలుగించి వాటర్ వస్తుందండి. నాలుగించి వాటర్ వస్తుంది. డెల్టా ఏరియా. మా నెల్లూరు సిటీ ప్రజలు జేజేపేట, కోనసీమ, ఇందుకూరుపేట, కోనసీమ అనేది అని తలపిస్తుంది. ఎందువల్లంటే ఎప్పుడైనా స్వచ్ఛమైన వాతావరణము, పచ్చదనము బాగుంటుందండి. ఏరియా మొత్తం తోటలే, ఇక్కడ ఎక్కువ కొబ్బరి తోటలేను. మెయిన్ రోడ్డుకి అయితే కోటి ఇరవై లక్షలు ఉందండి. ఇది సెకండ్ బిట్టు ఐదు ఎకరాలు. రైతులు ఒక ఎకరా ధర వచ్చి డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారు. బేరం మీద పోయి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంది. ఫ్యూచర్లో కూడా మనం వెంచర్ వేసేదానికి అవకాశం ఉంది. ఎందువల్లంటే ఈ పొలము అనుకొని ప్లాట్లు వేస్తున్నారండి. మంచి మంచి బిల్డింగ్స్ కూడా కట్టున్నారు. మీరు వీడియోలో కూడా చూడండి. స్టార్టింగు తార్ రోడ్ నుంచి సెకండ్ బిట్టు. పొలంలోకి పోయేదానికి tractor, lorry, car, any vehicle available అండి. వన్ బి అడంగులు, డైక్లాడు, ఆర్హెచ్ఎస్ కాపీ, పట్టాదారు పాస్బుక్, ఏ వన్ రిజిస్టర్లో లింక్ అయ్యి ఉంది. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవు. మీరు ఈ పొలము వీడియో చూసి నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని డైరెక్ట్గా రైతు కాడ కూర్చొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చు. చాలా మంచి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ కూడా. సిటీకి అతి దగ్గరలోనే ఉంటుంది. నెల్లూరు సిటీకి అతి దగ్గరలోనే ఉంటుంది. ప్రాపర్టీ అయితే మంచి ప్రాపర్టీ అండి. టెంకాయ తోట ఐదు ఎకరాలు, ఒక ఎకరా ధర వచ్చి డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారు. బేరం మీద పోయి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉందండి. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి. పూర్తిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటానండి.